ఒక చక్కని నీతి పద్యాన్ని ఇప్పుడు ఆలపించబోతున్నాను. ఆరంభించరు నీచ మానవులు విజ్ఞాయాస సంత్రస్తులై, ఆరంభించిన పరిత్యజింతురు విజ్ఞాయాతులై మధ్యముల్. ధీరులు విఘ్న నిహస్యమానులగుచున్ దృత్యోన్నతోత్సాహులై ప్రారబ్ధార్థకములు జగింపరు సుమీ ప్రజ్ఞానిధుల్గావునన్. భావం: నీచులైన వారు ఆటంకాలు వస్తాయనే భయముతో తాము చేయాలనుకున్నటువంటి పనిని అసలు ప్రారంభించరు. మధ్యములు ఆటంకాలు ఎదురైతే మొదలుపెట్టిన పనిని సగములోనే వదిలివేస్తారు. కానీ ప్రజ్ఞానిధులైన ధీరులు మాత్రం ఎన్ని ఆటంకాలు కలిగినా ధైర్యముతో కూడి గొప్ప ఉత్సాహముతో ప్రారంభించిన పనులను పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు అని దీని యొక్క భావం. ధన్యవాదములు.